ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలతో నిన్న రిలీజ్ అయినటువంటి పుష్ప 2 చిత్రం మిక్స్డ్ టాక్ను సొంతం చేసుకుంది. అల్లు అర్జున్ అభిమానులేమో చిత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది, సూపర్ డూపర్ హిట్ అంటూ చెప్తూ ఉన్న నేపథ్యంలో కొంతమంది అభిమానులు మాత్రం, అంటే వేరే హీరోకి చెందినటువంటి అభిమానులు మాత్రం ఈ చిత్రం ఊహించిన స్థాయిలో లేదు, మేము పుష్ప 2 మీద భారీ అంచనాలతో వెళ్ళాము, కానీ మా అంచనాలను పుష్ప 2 రీచ్ అవ్వడంలో విఫలమైంది అంటూ నిన్న కొంతమంది పబ్లిక్ వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో పుష్ప కొన్ని రికార్డులను అయితే సృష్టించింది. ఆ రికార్డులు ఏంటి అనేది కనుక మనం ఒకసారి విశ్లేషణ కనుక చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే, నైజాంలో ఇప్పటి వరకు తెలుగు చిత్ర పరిశ్రమలో ఏ సినిమా కూడా కలెక్ట్ చేయనటువంటి రీతిలో మొదటి రోజు 25 కోట్ల రూపాయల షేర్ని ఇది సాధించింది. ఇది పుష్ప రికార్డుగా కూడా ఇప్పుడు అల్లు అర్జున్ అభిమానులు అలాగే పుష్ప 2 టీం కూడా చెప్తూ ఉన్నారు. అసలు దాని మీద ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం కనుక చేస్తే, Pushpa 2 the rule becomes the first film in the history of Nizam to collect 25 CR share on first day. So release అయినటువంటి మొదటి రోజు నైజాంలో 25 కోట్ల రూపాయలు కలెక్షన్ చేసి పుష్ప 2 రికార్డ్ని క్రియేట్ చేసింది. తెలుగు చిత్ర పరిశ్రమలో ఇప్పటి వరకు ఆ రికార్డు ఎవరికీ సొంతం కాలేదు, అది కేవలం పుష్పకి మాత్రమే సొంతమైంది అంటూ కొంతమంది సినీ విశ్లేషకులు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఫస్ట్ డే నైజాం షేర్ చూసుకున్నట్లయితే ఇంక్లూడింగ్ హైర్స్ అండ్ మొత్తం కలుపుకొని 25 కోట్ల 48 లక్షలు షేర్ రూపంలో మొదటి రోజు ఈ పుష్ప 2 చిత్రం అయితే కలెక్ట్ చేసింది. ఇది ఇప్పటి వరకు రికార్డుగా ఉంది. అంటే మొన్నటి వరకు RRR చిత్రం అయితే మొదటి రోజు కలెక్షన్ల రూపంలో నైజాంలో రికార్డు ఉంటే, ఆ రికార్డ్ని ఇప్పుడు పుష్ప 2 బ్రేక్ చేసి ఇప్పుడు ఒక సరికొత్త హిస్టరీని అయితే క్రియేట్ చేసింది. గతంలో మొదటి రోజు నైజాంలో RRR చిత్రం 22 కోట్ల రూపంలో షేర్ని కలెక్ట్ చేస్తే, ఇప్పుడు ఈ పుష్ప 2 చిత్రం 25 కోట్ల 48 లక్షల షేర్ని సొంతం చేసుకొని హిస్టరీని క్రియేట్ చేసినటువంటి చిత్రంగా ఇప్పుడు ఇది ఒక చరిత్రను అయితే క్రియేట్ చేసింది. అలాగే మొదటి రోజు కలెక్షన్ వరల్డ్ వైడ్గా చూసుకున్నాక కూడా ఇప్పటి వరకు RRR world వైడ్గా తెలుగు చిత్ర పరిశ్రమలో మొదటి రోజు కలెక్షన్ 256 కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తే, పుష్ప 2 చిత్రం మాత్రం మొదటి రోజు ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి అంచనాల ప్రకారంగా 265 కోట్లకు పైగా కలెక్ట్ చేసినట్లుగా గ్రాస్ సమాచారం అయితే అందుతుంది. ఇప్పటి వరకు RRR ఉండేది. RRRది 256 కోట్లని కొంతమంది చెప్తూ ఉన్నారు. అలాగే కొంతమంది ఏమో 226 కోట్లు మాత్రమే గ్రాస్ రూపంలో RRR movie మొదటి రోజు కలెక్ట్ చేయగలిగితే దాన్ని ఇప్పుడు పుష్ప 2 బీట్ చేసింది, 40 కోట్ల పైగానే ఎక్కువలో ఉంది అంటూ కొంతమంది సినీ విశ్లేషకులైతే వారి విశ్లేషణను అందజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ పుష్ప 2 చిత్రం మీద మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ రికార్డులు మాత్రం క్రియేట్ చేస్తూనే ఉంది. ప్రీ రిలీజ్ బిజినెస్ చూసుకున్నట్లయితే, అంటే విడుదల కంటే ముందే చేసినటువంటి బిజినెస్లో కూడా ఇప్పటి వరకు భారతదేశ చలనచిత్ర రంగంలో ఏ చిత్రానికి లేనటువంటి ఒక సరికొత్త రికార్డ్ని పుష్ప 2 క్రియేట్ చేసింది. 1200 కోట్ల రూపాయలు ప్రీ బిజినెస్ జరిగినట్లుగా కొన్ని వార్తలు అయితే మనం చూసాం. అలాగే ఇప్పటి వరకు భారతదేశంలో ఏ చిత్రానికి లేనటువంటి మార్కెటింగ్ కూడా అంటూ రకరకాల వార్తలు పుష్ప 2 మీద వస్తూ ఉన్నాయి. అయితే నిన్న ఈ చిత్రం విడుదలైన తరువాత మాత్రం మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది. అంటే అల్లు అర్జున్ అభిమానులు, అల్లు ఆర్మీ మాత్రం చిత్రం చాలా అద్భుతంగా ఉంది, కొన్ని సీన్స్ అయితే గూస్ బంప్స్ వచ్చేలాగా ఉన్నాయి, అసలు సినిమా తగ్గేదెలా, నెక్స్ట్ లెవెల్ పీక్లో ఉంది అంటూ అల్లు అర్జున్ అభిమానులు చెప్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం సినిమాలో అసలు ఏం లేదు, స్టోరీ లేకుండానే sukumar ఈ సినిమాని తెరకెక్కించారు, సినిమాలో గొప్పగా చెప్పుకునేయడానికి కొన్ని సన్నివేశాలు కూడా లేవు అంటూ కూడా కొంతమంది పబ్లిక్ వారి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ అటు హిట్ టాక్ లేదు, ఇటు మరీ డిజాస్టర్ టాక్ లేదు, యావరేజ్ అన్నట్లుగా కొంతమంది చెప్తూ ఉంటే మరికొంతమంది మాత్రం లేదు లేదు కావాలనే పనిగట్టుకొని మరీ ఒక కుటుంబం ఇప్పుడు పుష్ప 2 మీద నెగిటివ్గా ట్రోల్స్ చేయిస్తుంది అంటూ ఇప్పుడు కొంతమంది నెటిజన్లు అయితే వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ పుష్ప 2 చిత్రం విడుదలైనప్పటి నుంచి మాత్రం మిక్స్డ్ టాకే నడుస్తుంది. అటు భారీగా హిట్ అని చెప్పలేరు, ఇటు భారీగా డిజాస్టర్ అని చెప్పలేరు అంటూ కూడా కొన్ని రివ్యూస్ అయితే వచ్చినాయి. అయితే రివ్యూస్ అన్నీ కూడా చూసుకున్నట్లయితే ఓవరాల్గా మొన్న రెండు రాష్ట్రాల్లో ఇచ్చిన రివ్యూల ప్రకారంగా ఈ చిత్రం అయితే 3 out of 5 సాధించగలిగింది. కానీ అల్లు అర్జున్ నుంచి అలాగే sukumar నుంచి భారీగా మేము ఎక్స్పెక్టేషన్, కానీ మా ఎక్స్పెక్టేషన్కి ఈ చిత్రం రీచ్ కాలేదంటూ కూడా ఎంతోమంది అయితే నిరాశను వ్యక్తం చేశారు. సినిమాలో కొన్ని పాటలు మినహాయిస్తే అల్లు అర్జున్ నుంచి కూడా మేము ఊహించిన స్థాయిలో స్టెప్స్ లేవు అంటూ అల్లు అర్జున్ అభిమానులు కూడా నిరాశను వ్యక్తం చేసినట్లుగా కొన్ని వార్తలు అయితే మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకున్నప్పటికీ మాత్రం పుష్ప 2 చిత్రం మాత్రం కలెక్షన్ల పరంగా రికార్డును అయితే క్రియేట్ చేస్తూ ఉంది. రికార్డు మీద రికార్డులను అయితే క్రియేట్ చేస్తూ ఉంది. మనం బెనిఫిట్ షో చూసాం. బెనిఫిట్ షో కూడా ఇప్పటివరకు ఏ చిత్రం కలెక్ట్ చేయనటువంటి రికార్డు స్థాయిలో బెనిఫిట్ షో రూపంలో ఈ పుష్ప చిత్రం అయితే కలెక్ట్ చేయగలిగింది. అలాగే నైజాంలో మొదటి రోజు కలెక్షన్ షేర్ రూపంలో చూసుకున్నట్లయితే అన్ని చిత్రాలను కూడా బీట్ చేసి ఇప్పుడు పుష్ప 2 చిత్రం నెంబర్ 1 ప్లేస్లో అయితే నిలిచింది. దాంతోపాటుగా వరల్డ్ వైడ్గా గ్రాస్ రూపంలో చూసుకున్నట్లయితే మొదటి రోజు 260 కోట్లకు పైగా కలెక్ట్ చేసి ఇప్పుడు పుష్ప 2 చిత్రమే నెంబర్ 1గా నిలిచింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కొంతమంది ఏమో అన్ని షోలు కూడా అంటే ఆక్యుపెన్సీ 100% ఆక్యుపెన్సీ రేట్తో ఉన్నాయి అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, కొంతమంది మాత్రం లేదు పుష్ప 2కి ఎవరు వెళ్ళేందుకు ఆసక్తి చూపించడం లేదు, టికెట్లన్నీ ఖాళీగా ఉన్నాయి, దానికి కారణం కూడా టికెట్ రేట్లు పెరిగినటువంటి నేపథ్యంలో సామాన్యులు పుష్ప 2 చిత్రానికి దూరం అయ్యారు అనేటువంటి అభిప్రాయాన్ని అయితే కొంతమంది నెటిజన్లు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మిక్స్డ్ టాక్ సొంతం చేసుకున్నప్పటికీ కొన్ని రికార్డులను మాత్రం సృష్టించడంలో ఇప్పుడు పుష్ప 2 అందరి నోట్లో నానుతూ ఉంది. Thank you so much.